ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి. ఈరోజు మనం నాగరాజు గారు, మారేపల్లి గ్రామం, తిమ్మాజిపేట మండలం, నాగర్ కర్నూలు జిల్లాకి చెందిన రైతు గారి యొక్క మిరపతోటలోకి వచ్చాము. మారేపల్లి గ్రామం నుంచి గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతంలో మిరప సాగు పాస్ట్ పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు. రెండు మూడు సంవత్సరాల నుంచి విల్టు సమస్యతోటి ఎక్కువ మంది ఇక్కడ రైతులు పంట నష్టపోయే పరిస్థితి ఉంది. టూ ఇయర్స్ బ్యాక్ ఈ మారేపల్లి గ్రామం నుంచి ఒక నలుగురు ఐదుగురు అభ్యుదయ రైతులు మన రైతు ప్రయోగశాలకు వచ్చి విల్టు ప్రాబ్లానికి ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిలస్ సబ్టిలస్ ఇలాంటి మైక్రోబ్స్ తీసుకొచ్చి మొదలమ్మట పోసుకొని పంటలను కాపాడుకున్నారు. ఆ నమ్మకంతో ఈ సంవత్సరం ధాత్రి, ధాత్రి గోల్డ్ ఎరువులను కూడా ఆర్డర్ పెట్టుకొని ఈ పొలాలకి వేయటం జరిగింది. ఇది మొత్తం నాలుగు ఎకరాలు బిట్టు. ఇది ధాత్రి, ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు ఎప్పుడు తీసుకొచ్చారు, ఏంటి అనేది మనం నాగరాజు గారిని అడిగి తెలుసుకుందాం. నాగరాజు గారు, ఇది మీరు ఏం వెరైటీ వేసారండి?
ఉం.
ఇది ఆ, రెండు ఎకరాలు ఒక రకం, రెండు ఎకరాలు ఒక రకం ఒక రకం వేసావు.
రెండు ఎకరాలు ఒక ఉం. ఉం.
మరి ఈ ధాత్రి, ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు ఈ మొక్కలు అంటే దుక్కిలో వేసావా, తర్వాత మొక్క పెట్టిన తర్వాత వేసావా?
మొ- మొక్కలు పెట్టినాకనే వేసినాం సార్, గిత్త గిత్తలో తాగినాకే వేసినాము.
ఆ సుమారుగా మీరు మొక్కలు ఎప్పుడు పెట్టారు, ఏ నెలలో పెట్టారు?
మొక్కలు పెట్టి రెండు నెలలు దాటింటా సార్, రెండు నెలలు దాటింటా.
రెండు నెలలు దాటి ఉంటది.
ఆ, రెండు నెలలు మేము మొక్కలు నాటినాక మొక్కలు నాటినాక ఇరవై రోజులకు అట్లా వేసినాం చూడు సార్, నెల ఇరవై రోజులకు.
ఉమ్. మొక్క ఆ, అదే మొక్క నాటిన తర్వాత ఇరవై నుంచి నలభై రోజులు.
గింత గింత ఉన్నాయి, గింత గింత ఉన్నాయి మొక్కలు.
ఆ, ఓకే.
ఆ మొక్కలు నాటినాకే వేసినాం సార్. మంచిగానే ఉంది ఎరువు, బాగానే పనిచేస్తుంది. కానీ
ఆ ఇప్పుడు నీకు ఏం సమస్య ఉంది ఇందులో?
ఉమ్, ఏం సమస్య ఏం లేదు. ఒక గీ ఎల్టు చెట్లకు తప్ప ఏం ప్రాబ్లం లేదు.
ఆ ఆ వైర్ ఆ
తెగులు కానీ ఏది కానీ. నువ్వు ఆ రోజు నువ్వేం రోజు అని అంటే మందులు కూడా తక్కువ అవుతాయని మేము మందు కొట్టక కూడా కరెక్ట్ నెల అయింది. ఈ రోజు కొట్టినా ఓ పంపు ఆడ పెట్టి పోయినా, మందు కూడా పెద్ద ఏం కొట్టలే.
ఉమ్,
కానీ ఈ ఏరుకులు చెట్లదే ఉంది ప్రాబ్లం.
ఆ ఆ, అయితే ఇది వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ఈ తేలికపాటి నేలల్లో, ఇసుక నేలల్లో ఆ ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలకి, ఈ నాలుగు ఎకరాలకి ఎన్ని బ్యాగులు వేసావు?
ఉమ్. నలభై బ్యాగులు వేసిన సార్.
నా అంటే ఎకరానికి పది బ్యాగులు వేసావు.
ఎకరానికి పది.
ఈ సంవత్సరం వర్షాలకి ఈ మాత్రం పైరు నిలబడింది అని అంటే ఈ ధాత్రి ఎరువు యొక్క అందులో ఉన్న సూక్ష్మజీవులే నీ చేను కాపాడినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కడైతే ఉధృతి ఎక్కువగా ఉండి ఇప్పుడు మనం ఉంటాం అనుకో, నువ్వెంత బలవంతుడు అయినా కానీ నీ సామర్థ్యం అంతా కొంతవరకు ఉంటది.
అవును. అవును. అవును.
ఒక యాభై మందిని ఆపగలిగే శక్తి నీ దగ్గర ఉన్నప్పుడు యాభై మందిని ఆపుతావు.
అవును.
కానీ వందల మంది కంటిన్యూస్ గా వస్తా ఉంటే నీ శక్తి కూడా తగ్గిపోయింది కదా.
అవును, సార్.
ఇప్పుడు ఈ వర్షం ప్రతికూల పరిస్థితులు అనేవి కంటిన్యూస్ గా నువ్వు పుట్టిన కాడి నుంచి చూసావా ఈ సంవత్సరం పడ్డ వర్షాలు?
అవును, పల్లె పల్లె సార్ వర్షం పడి నేను అదే అంటున్నా, ఎటునో మంచిగానే దేవుడి ఇచ్చిన కాడికి మంచిగానే కట్టుకున్నది.
ఆ
కానీ ఇప్పుడు గీ నిన్న మొన్న రెండు వర్షాలకే స్టార్ట్ అయింది, అంతకు తొలి పెద్ద పోలేదు.
ఆ అంటే ఇక మొన్నటి దాకా ఏంటంటే ఆపుకొని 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 నెట్టుకుని వచ్చింది.
ఆ, ఆపుకున్నా.
ఇక దాని సామర్థ్యాన్ని మించిన పరిస్థితి అయిపోయింది.
ఆ, మించిన పరిస్థితుల్లో ఇప్పుడు ఆడొకటి ఆడొకటి పోయి ఆడొకటి ఆడొకటి పోయి కూడా మళ్ళీ తిప్పుకున్నాయి.
ఆ చిన్న చిన్నగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఉమ్,
అంగో గాడొకటి పోయింది, గట్ల గట్ల పోయి మళ్ళీ కొన్ని తిప్పుకున్నాయి. ఎందుకనాలి కనబడతలే మనకు.
ఆ, అవును అవును ఆ
ఆడ ఆడాడనేమో బతికింది, ఇంకా దానికి ఎక్కడ ఎగలేకపోయింది, చచ్చింది అంతే.
సచ్చింది. ఇప్పుడు నువ్వు మనం ఈ మొదుళ్ళ మట కొన్ని బ్యాక్టీరియా కల్చర్స్ చెబుతాను.
ఉమ్,
రేపు ఆఫీస్కి పోయిన తర్వాత నీకు ఆఫీస్ వాళ్ళ చేత ఫోన్ చేపించి మాట్లాడిస్తాను.
ఉమ్, సరే.
ఆ ఆ కల్చర్స్ ఏం చేయాలంటే ఛార్జింగ్ పంపు తోటి మొదులు దగ్గర పోయాలి.
ఉమ్,
ఒక ఒకటి రెండు స్ప్రేలు చెబుతా, పైన స్ప్రే చేయండి.
ఉమ్, ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రికవరీ వచ్చేసిద్ది, యాజ్ it is గా మళ్ళీ పనిచేస్తుంది. కాకపోతే ఇంకో సమస్య ఏమొస్తుంది అంటే నీకు ఆల్రెడీ తట్టుకోలేని కాడ చనిపోయే మొక్కకి ఇప్పుడు ఈ వేరు ఏదైతే ఉందో, ఇప్పుడు ఇట్లా వేరుంది కదా, ఇక్కడ దాకా తేమకి కుళ్ళిపోయింది.
ఉమ్, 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 అవును కిందికి.
ఇప్పుడు మనం బ్యాక్టీరియా కల్చర్స్ ఇవ్వటం వల్ల ఏడు నుంచి వేర్లు వస్తాయి, వేర్లు వచ్చి బతికిద్ది మొక్క.
అవును అవును
కాకపోతే ఏంటంటే బాగా కాపు కాసిన తర్వాత ఈ కుదురు గట్టితనం ఉండదు కదా, ఒరుగుతుంది.
అవును కిందికి ఒరుగుతుంది ఒరుగుతుంది. అవును,
అది ఒకటి చూసుకోండి. మళ్ళీ ఇట్లా ఒరిగినాయి అని అనమాకండి. ఇప్పుడు ఆ,
ఏం లేదు సార్, ఒరుగుడు ఏం లేదు, దీనికి గట్టిగా పడుతుంది మట్టి.
ఆ,
ఈ వానల కొరకు భయపడి కొడతలేం కానీ మట్టి కట్టలాగా నూకుతాం, ఇది కట్టలాగా.
ఆ, ఆ, అయితే నీకు ఈ పైన వచ్చే వేరులతోటి నీకు పంట పండిద్ది, భయపడాల్సిన పని లేదు.
ఉమ్.
ఏ వైరస్లు రావు, ఏ తెగుళ్ళు రావు.
వైరస్ అయితే ఏం లేదు సార్, ఇప్పుడు అయితే మంచిగానే ఉంది తోట.
ఉమ్. మీరు ఈ రసాయన ఎరువుల్లో వచ్చే న్యూట్రియంట్స్ తర్వాత ఈ గ్రోత్ ప్రమోటర్స్ ఏం కొట్టమాకండి.
ఉమ్.
ఈ ఎరువు ద్వారా సూక్ష్మజీవి ద్వారా వచ్చే గ్రోత్ బ్రహ్మాండమైన గ్రోత్ వస్తుంది. చిట్టాకు వస్తుంది, బర్రాకు రాదు.
మంచిగానే ఉంది సార్,
ఆ నల్లగా కలర్ ఎప్పటికీ చేంజ్ కాదు, ఇట్లనే ఉంటది.
ఇంకా నల్లనే ఉంది సార్ తోట అయితే, నలుపుే ఉంది, మంచిగానే ఉంది.
ఆ ఉమ్ అదొక్కటి డ్రించింగ్ చేయడానికి మందులు చెప్తాను, ఆ మందులు పోయండి, ఈ సమస్య మొత్తం క్లియర్ అయింది.
ఉమ్.
తర్వాత ఈ ధాత్రి ఎరువుతోటి పర్వాలేదు అనిపించిందా నీకు?
మంచిగానే ఉంది సార్, మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా?
వేస్తాం మళ్ళాసారి కూడా వేసుకుంటాం.
ఆ
ఇప్పుడు ఒకవేళ జర నాకు వీలైతే ఇది చచ్చిపోయినాక ఒకసారి మళ్ళా డ్రిప్ వాడుస్తాం మొత్తం.
ఆ
డ్రిప్ వాడిచి గుం గుంటక బంద్ అయినప్పుడు తెచ్చి అంటుకోవాలి.
ఓకే.
ఇంకా వానలు వర్షం పోతుంది కదా, వర్షం పోయినాక ఇంకా అది ఏమన్నా అని మళ్ళీ ఒక ఇరవై ఐదు వేలు అట్లా అవుతాయి.
ఆ ఉమ్
మళ్ళీ ఎకరాకు ఒక పది అంచులాగా చిక్క చల్లి చిక్క చల్లి డ్రిప్ వాడిచి పెట్టాలి అంతే.
ఉమ్ ఉమ్
ఇంకా ఇంకా తోట లూటి పోయినంత వరకు ఇంకా ఇంకా అట్లే దానికి దానికి గుంజుకుంటుంది అని ఆలోచన.
సరిపోద్ది ఇక. ఉమ్, ఉమ్, ఇప్పటికైతే ఇప్పుడు ఈ ప్రతికూల పరిస్థితుల్లో కూడా పర్వాలేదు అనిపించింది కదా.
ఆ, మంచిగానే ఈ ఒక చెట్లు చచ్చిపోయి తప్ప అంత బాగానే.
మీ చెట్లు చచ్చిపోయేది కూడా వందలో ఒక మొక్కే ఉంది, మొత్తం ఏం చావట్లేదు.
ఆ, మొత్తం ఏం లేదు.
ఎక్కడన్నా ఒకటి ఏదైతే ఉదురు ఎక్కువ.
ఈ ఏరియాలో ఎక్కువ మళ్ళీ అక్కడ మీన్ కోలేదు సార్.
ఉమ్,
ఈ గీ గీ బొమ్మ కానుంటే గిటి గిటి గిటికెళ్ళే మళ్ళా గీ
అదేలే అదేలే భూమిలో మార్పులు, భూమిలో దాని యొక్క సామర్థ్యం.
మార్పు ఏం లేదు. అక్కడ నుండి నీళ్లు చాలా సేపు ఇక్కడ వచ్చి ఇక్కడ చాలా సేపు వచ్చినాయా ఆ డెంకు మళ్ళీ అక్కడ మీని పోలే.
ఆ, ఆ,
మనం పోయి చూసినా అని అక్కడ పోలే సార్ బాగా.
అదేలే అదేలే వాటర్ ఎక్కడైతే ఎక్కువ టైము ఆ,
ఆ, ఇక్కడ అమ్ర చాలా సేపు వచ్చినాయా కారి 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 ఇక్కడ వచ్చుకోవాల నిదానంగా తాగి ఇటుకెళ్ళి ఎక్కువ దాచిపోయింది చూడు ఈ సందులో ఇటుకెళ్ళి ఇటుకెళ్ళి మళ్ళీ ఆ గుంత నయం ఇంకేటో చచ్చిపోలేదు, బాగా తట్టుకున్నది అది.
అదే అదే ఇప్పుడు ఆ,
నీళ్ళు నిండా మునిగినా అని బాగానే తట్టుకున్నది.
అదే అదే ఈ ఎరువు ఆ, మందులు పోసిన తర్వాత నార్మల్ గా ఇప్పుడు ఆడన్న ఒకటి వడబడింది కూడా మళ్ళీ యాజ్ it is వచ్చింది. దాని గురించి ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. నేను రేపు ఆఫీస్కి పోయి మీతో మాట్లాడిచ్చి మందులు ఆర్డర్ పెట్టిస్తాను. ఈ డ్రించింగ్ చేయి.
సరే సరే సరే.
ఆ? ఓకే.
ఏ మన ఎరువు ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత ఇదంతా చేను మంచిగా అయితే ఒకసారి నీళ్ళు ఇడిచి మొత్తం పైపులు గట్టి పైపు అంగో పైపులు బెండలు కూడా వచ్చినాయి ఆల్రెడీ డ్రిప్ బెండలు అంగో సార్ తెచ్చి ఈడ పెట్టుకున్నా నేను.
ఉమ్, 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 అదేలే అదే. ఆ, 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 ఆ,
డ్రిప్ వేసేటప్పుడు గుంటక బాగా బంద్ అవుతుంది. ఇంక రెండు సార్లు మూడు సార్లు నీళ్ళు కడితే పెరిగిపోతుంది.
ఆ,
వర్షాలకు ఆగింది. మంచిగా చేసినాక అది లాస్ట్ మూమెంట్లో జర మ- వానలు పోయినాక అయితే ఇంక మంచిగా పనిచేస్తాం.
ఉమ్.
ఇంత వాన కొట్టినాక అది ఇంకెక్కడెక్కడ పోతున్నావు మట్టి ఇంకా.
<laughs> ఆ, సరే మరి.
ఆ, సరే.
ఆ?